నమస్తే, నా పేరు శ్రీపతిరావు. నేను ఈరోజు మా తమ్ముడు కొండా వెంకయ్య పెట్టినటువంటి ఆత్మీయ సమావేశానికి ముఖ్యంగా రావడానికి, ఎందుకంటే ప్రజలు పడుతున్నటువంటి పాటలు కానీ, పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఎవరైతే ప్రజాశ్రేయస్సు కోరుకుని ప్రజల వద్దకే పాలన అనే విధంగా ముందుకు నడుచుకుంటూ పోతారో అలాంటి నాయకులకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఆ విషయం అందరికీ తెలిసిందే. పార్టీకి సంబంధం లేకుండా ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళకి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఎలక్షన్స్ బాగా హంగామాగా జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి సమావేశం ఏంటంటే, మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గంలో సక్రమంగా నీటి సదుపాయం లేదు, రవాణా సదుపాయం లేదు. అదేవిధంగా మనిషి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు సరిగా లేవు. వీటి మీద ఏ ఒక్క నాయకుడైనా ఈ ప్రచార రథం మీద మాట్లాడతారు అనుకుంటే అది కలలుగానే మిగిలిపోయింది. కానీ ఇలాంటి సమస్యలన్నీ ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ కోవూరు నియోజకవర్గంలో. నిరుద్యోగుల మీద ఏ నాయకుడు మాట్లాడుతున్నాడు? అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సచివాలయాలు కడుతూ కూడా ఆగిపోవడం జరిగింది. ఉదాహరణకి ఇందుకూరుపేట మండలంలోని ఇందుకూరుపేట దగ్గర ఒక సచివాలయం కడుతూ కూడా ఆపేశారు. అదేవిధంగా వావిల ప్రాంతంలో ఒక చెరువు తవ్వకాలు, చెరువుని మరమ్మతులు చేస్తే సుమారు ఆ మరమ్మతులకి అయ్యే ఖర్చు 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. దానికి ఆ 10 లక్షలు ఖర్చు పెట్టి ఆ వావిలలో ఉన్నటువంటి ఆ చెరువుని కానీ తవ్వి దాన్ని సక్రమంగా నీటిపారుదల కానీ చేస్తే దాని దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి 500 ఎకరాలు మాగాణిగా మారుతుంది. కానీ దాన్ని పట్టించుకున్న నాలుగు లేదు. ఇలాంటి ఎన్నో సమస్యల మీద మేము చాలా చూస్తూనే ఉన్నాం. ఎన్నో సమస్యల్ని ప్రజల దృష్టిలో ఉంటున్నాయి తప్ప నాయకుల దృష్టికి వెళ్ళట్లేదు. కాబట్టి మా తమ్ముడు కోవూరు నియోజకవర్గం మీద కొండా వెంకయ్య అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. దానికి మా పెద్దలందరూ, అలాగే ప్రతి మండలంలో ఉన్నటువంటి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కొడవలూరు మండలం, విడవలూరు మండలం, అదేవిధంగా ముదిగంటి గ్రామం నుంచి, పోతే ఇందుకూరుపేట మండలం నుంచి చాలా మంది యువతలు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ 5 మండలాల నుంచి మండలానికి 30 మంది లెక్కన ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పడం కూడా జరిగింది. ఏ ఒక్క నాయకుడు కూడా సొంత అభివృద్ధి కోసం, సొంత స్వలాభాల కోసం ప్రయత్నిస్తూ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని నాయకుల వరకు తీసుకెళ్ళకపోవడం వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. ఆ సమస్య.
అన్నింటినీ అధికారుల దృష్టికి మరియు అదేవిధంగా తమ్ముడు చేసేటువంటి నామినేషన్ వేసిన తర్వాత ఆయన ప్రతి ఒక్క సమస్యకి ప్రచారానికి ముందు కూడా ఏ ఒక్క సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా మీ అందరి ముందు అతను ఉంటాడని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు తమ్ముడు స్వతంత్ర అభ్యర్థి కొండ వెంకయ్య మాట్లాడతారు.
కార్యక్రమానికి నా పిలుపును మన్నించి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, print media and electronic media ప్రతినిధులకు, అదేవిధంగా నా వెంట ఉండి నన్ను నడిపించే నా తోడుగా నీడుగా ఉన్నటువంటి నా స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. భారత ఎన్నికల వ్యవస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల పర్వంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రాజ్యాంగంలో యువతలకి రాజ్యాధికారం అందాలని ఒకే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దృష్ట్యా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధపడ్డాను. ఈ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు అధికారాన్ని చేపట్టినటువంటి పెత్తందారులు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా దళిత కుటుంబాలు అక్రమ సంపాదన కోసం, అధికారాల కోసం వెంపర్లాడుతున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడ కూడా ఏం కూడా చేసినటువంటి ఆధారాలు లేవు. యువత ఈ రోజుకి కూడా ఉద్యోగాలు లేక మనం ఎందుకు చదువుకున్నాము, మనం చదువుకున్న చదువుకి అసలు అర్థం ఉందా అనే విధంగా తయారైపోతున్నారు. పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నా కానీ పరిశ్రమలు తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రాకుండా ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పిల్లలే కాకుండా చాలా మందికి SC, ST, BC, minorities corporation నిర్వీర్యం చేసింది. వాళ్ళకి అందవలసినటువంటి ఎలాంటి పథకాలు స్వయం ఉపాధి సహకారం లేకుండా చేస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీలు ఇప్పటికీ శ్మశాన వాటికలు లేక కాలువ గట్ల మీద కూర్చున్న దౌర్భాగ్య దుస్థితి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటి మీద చలించిన నేను ఒక సాధారణ మనిషిగా ప్రశ్నించే తత్వము ప్రతి ఒక్క యువతలో రావాలనే ఉద్దేశంతో ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను నేను. దీనికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ఒకటే నినాదం ఇస్తున్నా, గెలిస్తే శాసనసభ్యుని అవుతా, ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ ప్రజల గొంతుకనవుతా, అంతే తప్ప నా ఈ పోరాటం ఏ రోజుకి ఆగదు. ప్రజా సమస్యల మీద నిరంతరం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇది నేను మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నా.
మాట్లాడు.
దానికి నమస్కారం. ఎందుకంటే 75 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి, అయితే బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కుల్ని ఎందుకు మనం కాపాడుకోలేకపోతున్నాము అనే ఒక తపన ఉంది నాలో. ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడ్డ ఈ కొండా వెంకయ్యని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే 75 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, నెల్లూరు జిల్లాలో, కోవూరు నియోజకవర్గంలో ఒక యువకుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీగా అందరినీ కలుపుకొని ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసేదానికి కంకణం కట్టుకున్నందుకు ఆ బ్రదర్కి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పోటీ పడుతున్నారు ఎవరండి? పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు. అందులో ఈ కొండా వెంకయ్య అనే ఆయన ఎక్కడో చిన్న రాయి అంటాడు. అయినా ఈ కోవూరు గ్రామ ప్రజల్ని నమ్ముకుని ముందుండి నేను కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానన్న విషయం ఇది నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో చరిత్ర సృష్టిస్తుంది అని నా అభిప్రాయం సోదరులారా. ఎందుకంటే ఈరోజు 75 సంవత్సరాల తర్వాత నా చరిత్రలో యాజ్ ఏ ముస్లింగా ఖలీల్ అనే ఆయన ఈ నెల్లూరు టౌన్ సిటీలో ఇచ్చారు. అయితే మేము కోవూరు నియోజకవర్గంలో ముస్లింలందరం ఇక్కడ ఏదైనా సరే ఈ కొండా వెంకయ్యని మనం బలపరిచి గెలుపు కోసం మనం అందరం పాటుపడతామనే నిర్ణయం మేము ముస్లింలందరూ మాట్లాడుకుని ఈ సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. నేను మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నాను, మీరు అనుకుంటే కొండా వెంకయ్య గెలవగలుగుతాడు, మీరు అనుకుంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు బాగుపడతారు. అందుకని దయ ఉంచి మీడియా సోదరులందరూ ఈ కొండా వెంకయ్యని, కోవూరు నియోజకవర్గాన్ని బాగుపరిచే దాంట్లో మీరు భాగస్థులవుతారని నేను భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కోవూరు నియోజకవర్గం సందర్భ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు నిరంజన్. నేను 2014 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అనేక పార్టీల్లో మండల స్థాయిలో.
జిల్లా స్థాయిలో కూడా పనిచేశాను. కానీ ఏ పార్టీలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి కష్టపడిన ఏ ఒక్క నాయకుడికైనా కార్యకర్తకైనా ఒక స్థానం అనేది కల్పించట్లేదు. ఈరోజు మన కోసం ఏమీ లేకపోయినా ఇంతమంది కోటేశ్వరుల పైన పోటీ చేసేదానికి సిద్ధపడడానికి విడవలూరు మండలం నుంచి మేము మనస్ఫూర్తిగా మేము సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో 5 మండలాల్లో విడవలూరు మండలం నుంచి అత్యంత మెజార్టీ తెచ్చేదానికి అన్నకి మా శాయశక్తులు కృషి చేసి ప్రతి గడపకెళ్ళి మేము మన విడవలూరు మండలంలోని అనేక సమస్యలు ఉన్నాయి. ఇసుక రీచ్ నుంచి చూస్తే ఈరోజు రోడ్లు అరువులేవు, శ్మశానాలు అరువులేవు. మన పల్లె పొంగితే విడవలూరు హెడ్ క్వార్టర్ గ్రామం మునిగిపోతుంది. వ్యవస్థలే ఇదైపోయి ఉన్నాయి. కనుక మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా అన్నని ఖచ్చితంగా అత్యంత మెజార్టీతో గెలిపించుకునేదానికి మా యొక్క కృషి చేసి, అలాగే నియోజకవర్గంలో ఉన్న మా యొక్క బంధువులైన స్నేహితులైన అందరికీ చెప్పి ప్రతి గడపకెళ్ళి అన్న గెలుపు కృషి చేసి ఖచ్చితంగా అన్నని శాసనసభకు పంపిస్తామని తెలియజేస్తున్నాను. నమస్కారం.
సోదరులారా, ఎందుకంటే.